S R M news కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం అని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వరి ధాన్యం కొనుగోలు చేస్తున్నామని, రైతులకు ఎలాంటి సమస్యలు ఉన్నా రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేపిస్తామని మంథని వ్యవసాయ market chairman Kududula Venkanna, P A C S chairman కొత్త శ్రీనివాసరెడ్డి అన్నారు.
మంథని ఏఎంసీ ఎగ్లాస్పూర్ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను బుధవారం వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంథని వ్యవసాయ market committee chairman Kududula Venkanna, P A C S chairman కొత్త శ్రీనివాసరెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఐలి ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దుద్దిళ్ల శ్రీనుబాబు ఆదేశాల మేరకు వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించామన్నారు. రైతుల ఇబ్బందులు గ్రహించిన కాంగ్రెస్ ప్రభుత్వం గతంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులను నిర్మించడం జరిగిందని, దీనిని IT శాఖ మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు సహకారంతో మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల కారణంగా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రారంభోత్సవానికి రాలేకపోయారన్నారు. వర్షాలకు ధాన్యం తడిసినప్పటికీ రైతులు ఏమాత్రం అధైర్యపడవద్దని ప్రతి గింజను కొనుగోలు చేస్తామన్నారు. హమాలీ సమస్య అయినా ఇతర సమస్య అయినా ఏ సమస్య వచ్చినా ఏఎంసీ సింగిల్ విండో పాలకవర్గం, సంఘ సిబ్బంది నిత్యం రైతులకు అందుబాటులో ఉండి పరిష్కరిస్తామన్నారు. ధాన్యం విక్రయించిన రైతులు వెంటనే రైతులకు చెల్లింపులు జరుపుతామని తెలిపారు. నిరంతరం రైతుల గురించి ఆలోచించే వ్యక్తి, రైతులు సుభిక్షంగా ఉండాలని తపన పడే నాయకుడు శ్రీధర్ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకురాలు, అనుబంధ సంఘాల నాయకులు, అన్ని విభాగాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్ గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షుడు గౌరవనీయులు ఐల్ ప్రసాద్ గారు, మరి జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, అదేవిధంగా మంథని మండలానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా రైతు సోదరులు, హమాలీ మిత్రులు, ప్రెస్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున ప్రత్యేక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి చాలా సంతోషం. ఎందుకంటే మన ప్రియతమ నాయకులు మరి వారికి కొంత సమయాభావం వల్ల వాళ్ళు రా రాలేని పరిస్థితులలో మరి మన మండల పార్టీ అధ్యక్షుల వారికి వారు సమాచారం ఇవ్వడం జరిగింది. రైతులు ఇబ్బంది పడద్దు, మరి మీరు వెంటనే ఆ కార్యక్రమాన్ని ధాన్యం కొనుగోలు కేంద్రాలను మరొకటి రెండు ఎక్కడైతే ఇప్పుడు ధాన్యం ఎక్కువ వచ్చిందో అక్కడ రైతులకు ఇబ్బంది కలగకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించమని చెప్పి మరి మండల పార్టీ అధ్యక్షుల వారికి తెలియజేయడం జరిగింది. మరి వారి యొక్క మరి ఆదేశం మేరకు ఈరోజు మార్కెట్ యార్డ్లో మరి చైర్మన్ గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మేమందరం ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి రైతు సోదరులు, హమాలీలు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మరి మన
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన వ్యవసాయ శాఖ మంత్రి వారు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మన IT శాఖ మంత్రి శ్రీధర్బాబు గారు పెద్ద మనసుతోటి నిన్న మూడు గంటలకు ఫోన్ చేసి రైతులు ఇబ్బందులు పడతారు, నేను ఏ టైంలో ఎప్పటికి తిరుక్కునే ఉంటా, మీరు మ్యాచరు వస్తే పెట్టాలి, ఇలా మంచి రోజు అని చెప్పినందుకు రైతుల పక్షాన మన శ్రీధర్బాబుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా మన రైతులు సుమా ఏగిర పడద్దు, ఎంత తడిసినా కానీ పదహారు పదిహేడు మ్యాచర్ రావాలి, ఖచ్చితంగా మేము పట్టకపోతాం, ఎవరో ఎన్నో మాటలు పెట్టినా కానీ వాళ్ళు నమ్మద్దని మేము మేము అన్ని ఇక్కడ వండుకుంటూ అందుబాటులో మేము చేసుకుంటున్నాం. మా డైరెక్టర్లే కానీ మా వైస్ చైర్మన్లే కానీ అందరికీ ప్రతి ఒక్కరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొత్తం రైతులారా, నేను అసలు నేను చూడ రైతునే, ఇక్కడ కట్టసుఖం మాకు తెలుస్తుంది. ఇప్పుడు ఇటువంటి పోసుడు ఇబ్బందులు అవుతానని తెలుసు. మరి అరుణదేవుడు అట్లా మనల్ని అది చేస్తాడు, అరుణదేవుడు మన్నించాలని నేను దేవుని కోరుకుంటుంటూ చెప్పుకుంటూ, ఇది మార్కెట్ అక్కడ రెడ్డిచెరువు అలుగువాడి అది నాలి సక్క తీయక ఆడ ఆడ నీళ్ళు ఎక్కుతానే నేను కౌన్సిలర్ గారికి వాళ్ళందరికీ మున్సిపాలిటీ వాళ్ళందరికీ చెప్పిన, నేను వాళ్ళందరికీ చెప్పిన చెప్పి దాన్ని పొక్కిలేరుతోటి తీపిచ్చిన. అక్కడ బంకాడ బాగా ఇబ్బంది ఉన్నది, దీనితో కలెక్టర్ దృష్టి తీసుకుపోయి అది చేయాలని.